Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే మిరపనారు మన గార్డెన్లో మిరపనారు అయితే నాటేద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా వీడియోలు చూసేవాళ్ళు చాలామంది అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తున్నాను, కానీ ముందుగా ఎందుకు చెప్తున్నానంటే మీరు మర్చిపోతున్నారు, అందుకనేసి ఫస్ట్లోనే చెప్తున్నాను. అదేవిధంగా ఇలా చేసుకున్నట్టయితే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన గార్డెన్లో చిన్న ప్లేస్ ఉన్నా కానీ అక్కడ ఏదైనా మనకి కావాల్సింది నాటుకున్నా, అదేవిధంగా పువ్వులు కాయలు అవన్నీ కూడా నాటుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. అదేవిధంగా మనము నాటిన చెట్లలో కాయలు కోసి తింటే ఆనందమే వేరు. కాబట్టి అందరూ పెంచుకోండి వీలైనంత వరకు. ప్లేస్ లేదంటే కుండీల్లో అయినా పెంచుకోండి ఎంతో కొంత. ఒక రెండు వంకాయ చెట్లు, రెండు టమోటా చెట్లు అట్లా నాటుకున్నా కానీ మనకు సాంబార్లకు అప్పుడప్పుడు ఇస్తాయి. ఇంకా అన్నింటికంటే కూడా బీర చెట్లు అయితే చాలా తొందరగా కాయలు వచ్చేస్తూ ఉన్నాయి. అంటే నాటి కొంచెం తీగ వస్తే చాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా అలానే ఈ మిరపనార అయితే నేను ఎండుమిరపకాయల కోసం అనేసి నాటుదాం అనుకున్న చేనులో, ఇంకా ఇక్కడే గార్డెన్లో అయితే నాటేస్తా ఉన్నాను. ఇంకా చేనులో కూడా నాటుదాం అనుకుంటున్నా, మళ్ళీ వేస్తాను. ఇంకా ఈ మిరపనారు కొంచెం నాటి ఇంకొంచెం అయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, మొత్తం నేనే తీసుకోను. ఇంకా చూడండి చాలా బాగా వచ్చింది నారైతే, ఒక్కటి కూడా ఇంకా ఏం కాకుండా అలానే వచ్చింది. ఇంకా మన చెట్లన్నీ చాలా రోజుల నుంచి ఇంకా చూపించడం అయితే తగ్గించేసినాను, ఎందుకంటే వీడియోలు తీసేవాళ్ళు లేరు, అదేవిధంగా నాకు కూడా టైం లేదు, అందుకనేసి తగ్గించేసిన. అదేవిధంగా గార్డెన్ వీడియోలు చాలా వరకు తగ్గించినాను. ఇంకా ఇంకా మీదటైతే ఎంతో కొంత పెట్టాలనుకుంటున్నాను. చేని పనుల్లో పడి ఇంకా గార్డెన్ వీడియోలు అయితే తగ్గించినాను. ఇప్పుడు ఇంకా గార్డెన్ వీడియోలు కూడా పెడతాను. ఇంకా అదేవిధంగా మిరపనారు ఇలా వేసుకున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. మిరపనారు వేసేది కూడా నేను ఒకరోజు అయితే వీడియో తీసి పెట్టాలనుకుంటాను. ఇంకా దీంట్లో అయితే నేను చామంతులు తర్వాత మరువం నాటినాను. ఇది తీసేసిన తర్వాత అది కూడా వీడియో పెట్టినాను మీకు, నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తాయి. అదేవిధంగా ఇవన్నీ పంట చేసుకొని తినడం వల్ల టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మామూలుగా మనం షాప్లో కొనుక్కొచ్చేదానికి మనం పంట చేసి తినేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మందులు ఎరువులు ఏమి వేసుకోకుండా మనం పంట చేసుకుంటాం కదా, ఉడికేది కూడా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా వేరేలా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూసినారంటే మీరైతే ఇంకా వదులుకోరు, అంత టేస్ట్ బాగుంటుంది. నాకైతే పాతకాలం టేస్ట్ అయితే నేను చిన్నప్పుడు తిన్న స్టే నేను తిన్నప్పుడు ఎట్లయితే తిన్నానో ఆ టేస్ట్ అయితే వస్తుంది. నేను అప్పుడు కూడా అంతే అక్కడక్కడ చెట్లు అవన్నీ నాటేసుకుంటాను. ఇక్కడైతే కిందికైతే తెచ్చేసినాను చూడండి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పైనుంచి తెచ్చి కింద నాటినాను కదా. ఈ వంకాయ చెట్లో వంకాయలు వస్తాయి కానీ కోతులు పీకేస్తూ ఉన్నాయి, అందుకనేసి నేనైతే ఇంకా వంకాయ చెట్లు వంకాయలు కోతులకే వదిలేసినాను, తినండి ఇంకా పండగ చేసుకోండి అనేసి. నిమ్మ చెట్లు నిమ్మకాయలు అయితే ఒక్కోటి ఇస్తూ ఉంది ఈ మధ్యన, అంత ఎక్కువ లేదు. ముందైతే గుత్తులు గుత్తులు కాసేవి, ఇంకా ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా ఆగిపోయింది చెట్టు.
చూడండి, నిమ్మకాయలు ఇలా మాగిపోయి ఇలా పడిపోతూ ఉంటాయి, అప్పుడప్పుడు ఒక్కోటి పడుతూ ఉంటుంది. అంటే మాకు మాత్రమే సరిపడా కాయలు అయితే ఇస్తాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడ నేను గన్నేరు చెట్టు అన్ని తీసేసినాను. ఎందుకంటే గన్నేరు చెట్టు ద్వారా ఏదో పిల్లలు ముట్టుకున్నా కానీ ఏదైనా తిన్నా అట్లా అని చెప్పేసి అయితే చెప్పినారు, అందుకనేసి తీసేసినాను. సైడ్లో నాటిన, అది వస్తుందో రాదో దేవుడికి ఎరక. ఇంకా అదేవిధంగా నిమ్మకాయలు చూడండి, ఇది పసుపు. అదే విధంగా చెట్లు కొన్ని ఉన్నాయి కదా, కనకాంబరం చెట్లు ఇవి. ఇవన్నీ ఆవులు గొర్రెలన్నీ మేసి మిగిలింది మాకు. ఇలా అయితే వచ్చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, నాకైతే పూలు ఇస్తూ ఉంటాయి ఇలాంటివి. ఇంకా అదేవిధంగా పసుపు ఇవన్నీ ఉండటం ద్వారా మనకి ఆ స్మెల్ చూడటం వల్ల పసుపు చెట్లు కానీ తులసి చెట్లు మా ఇంటి పక్కన, అదేవిధంగా లెమన్ గ్రాస్ ఇవన్నీ పెట్టుకుంటానన్నమాట. ఈ పసుపు ఆకు స్మెల్ చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా అదేవిధంగా దమ్ వేసుకోవాలనుకోండి, ఏదైనా టమోటా రైస్ కావచ్చు, అదే ఏదైనా బిర్యానీ కావచ్చు, అలా దమ్ వేసుకోవాలంటే ఈ పసుపు ఆకులు దాని మీద పరిచేసినట్లయితే ఆ రైస్ మీద అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది స్మెల్ చాలా, అంటే అది ఆకులన్నీ దాంట్లో పెడతాం కదా, అప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా సామ్ సామ ఆకులు అంటారు కదా, అవి కూడా వేస్తాను నేను. అదేవిధంగా అరిటాకులు కూడా వేస్తాను, దీన్ని కూడా వేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న మొలకలు ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ వానకు వచ్చినది. ఇక్కడ చూడండి చిన్న మొలకలు, ఇవి లేటుగా నాటినాను నేను, లేటుగా వేసుకున్నాను. అక్కడ ఆ పక్క అయితే పెద్దగా అయిపోయినాయి కదా, అవి అయితే అట్లానే ఉండింది భూమిలో. అంటే పోయినసారి నేను పసుపే వేసినాను ఇక్కడ, అందుకనేసి అది అట్లానే ఉండిపోయి ఇంకా అది అదే మొలసేసింది అనమాట. అందుకనేసి అవి ఫాస్ట్గా వచ్చేసినాయి. ఇవైతే నేను లేట్గా వేసినాను కదా, ఇప్పుడే వస్తున్నాయి జస్ట్. చూడండి, ఇంకా ఇట్లా అయితే నేను మిరపనార అయితే నాటేసుకుంటాను. ఇంకా అది అవుతుందో కాదో ఇంకా తెలియదు, మొత్తానికైతే నాటుకోవాలనుకునేసి నాటేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మా చెట్లో పువ్వులు, ఈ పువ్వులు అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. చెట్టుకు నీళ్ళు పోసేది లేదు, ఏం లేదు, కానీ పువ్వులు ఇస్తా ఉంది, చాలా హ్యాపీ. ఇప్పుడే స్టార్ట్ అయినాయి, ఇవి కొన్నే వచ్చినాయి, అందుకనేసి ఇంకా సరేలే చూపిద్దామన్నట్టు ఇంకా వీడియో తీస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే చాలా వచ్చినాయి. ఈ వీడియో తీసి చాలా రోజులైంది, వన్ మంత్ అయిపోయింది అనుకుంటాను. కానీ ఇప్పుడైతే మళ్ళీ చాలా వస్తూ ఉన్నాయి పువ్వులు అయితే. దానికి నీళ్లు పోస్తే ఇంకా ఎక్కువ వస్తాయి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.